ఆస్తిలో సగవాటా అక్షయ్కి రాశాడని తెలిసి పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏం పార్వతి, అక్షయ్కి ఆస్తిలో సగవాటా రాశానని నీకు నచ్చడం లేదా అదే అని అడుగుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అది కాదండి, మీరు ఇలా ఆస్తిని సగవాటా అక్షయ్కి రాసి అక్షయ్ నాకు కొడుకు కాదని నాకు గుర్తు చేశారు, అదే నాకు చాలా బాధగా ఉంది అనేది అంటూ ఉంటుంది పార్వతి. అదే టైంలో అవని అక్కడికి అటుగా పాలు ఇవ్వడానికి వస్తూ ఉంటుంది. వచ్చి వాళ్ళ అత్తయ్య మామయ్య ఆడుతున్న మాటలైతే వింటూ ఉంటుంది. ఇక అక్షయ్ నా సొంత కొడుకులా నేను పెంచుకున్నాను, కానీ మీరు ఆస్తి సగవాట అక్షయ్కి రాసి అక్షయ్ నా కన్న కొడుకు కాదని మీరు ఎందుకండి పదే పదే నాకు గుర్తు చేస్తారు అని చెప్పి పార్వతి అయితే రాజేంద్ర ప్రసాద్తో చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నేను ఎప్పుడూ అక్షయ్ని సొంత కొడుకులా చూశాను, పెంచిన కొడుకులా ఎప్పుడూ చూడలేదు అనేది అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అవని ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి, మా ఆయన అత్తయ్య వాళ్ళ సొంత బిడ్డ కాదా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అక్షయ్ కూడా ఆ విషయం తెలిసి షాక్ అవుతూ ఉంటాడు. మీరు ఎందుకు ఇలా మాట నేను ఎప్పుడు వాడిని ఎరవలా చూడలేదు, ఎప్పుడు నా కన్న బిడ్డలాగే చూశాను, కానీ మీరు ఇలా వాటా రాసేసరికి నా బిడ్డ కాదని మీరు పదే పదే నాకు గుర్తు చేసినట్లుగా అనిపిస్తుంది అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్షయ్ అవని అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి, నేను మా అమ్మ వాళ్ళ బిడ్డను కాదా, మరి ఎవరి బిడ్డని అని అయితే అక్షయ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక అవని అయితే పార్వతి మాటలు అన్నిట్లకి ఒకసారిగా షాక్ అయ్యి అలా నిలబడిపోతూ ఉంటుంది.